హాయ్ అండి. ఇప్పుడు మనకేంటంటే బాగా బీపీలు, షుగర్లు అనేవి బాగా ఎక్కువైపోయినాయి. అంటే ప్రతి ఇంట్లో ఉంటూ ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది. సో బీపీ అయితే మనం రెగ్యులర్గా బీపీ చెకప్ చేయించుకుంటాం. సో షుగర్కి ఏంటంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేయించుకుంటూ ఉంటాం. సో వాటిలో కొన్ని టెస్టులు ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్. ఏంటి HbA1c అంటారు. ఇది 3 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి కాదు, 3 మంత్స్ నుంచి మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో అనేది తెలుస్తుంది అనమాట ఇది. సో దీని నార్మల్ రేంజ్ ఎంత ఉండాలి అంటే 5.6 అనమాట. 5.6 వరకు ఉంటే ఓకే నార్మల్. 5.6 దాటుతుంది అంటే 6 దగ్గరికి వస్తుందంటే ప్రీ డయాబెటిక్లో ఉన్నాం. ఇంకా 6 దాకా వచ్చిందంటే మ్యాక్సిమం డయాబెటీస్ ఉన్నట్టే. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం మామూలు క్యాజువల్గా హాస్పిటల్కి వెళ్తాం, మామూలు జస్ట్ చెకప్ కోసం వెళ్ళినప్పుడు చేయించుకునేది ఏంటంటే ర్యాండమ్ బ్లడ్ షుగర్. ఎప్పుడు పడితే అప్పుడు తిన్న తర్వాత కానీ ఏం ఆలోచించకుండా చేయించేసుకుంటాం. నెక్స్ట్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు. అంటే ఏమీ తినకుండా పొద్దున్నే ఇచ్చేస్తాం అనమాట బ్లడ్. అది ఎంతవరకు ఉండాలి అంటే 100 వరకు ఉండాలి. 80 to 100 ఉంటే నార్మల్. 100 దాటుతుంది అంటే ఇంక మనం డయాబెటీస్ దగ్గరలో ఉన్నామని అర్థం అనమాట. నెక్స్ట్ పోస్ట్ ప్రాండియల్ అంటారు. ఇది ఎప్పుడు చేయించుకోవాలి అంటే తిన్న తర్వాత. అంటే ఇప్పుడు మీరు పరగడుపున వచ్చి బ్లడ్ ఇస్తారు, తర్వాత టిఫిన్ చేసిన తర్వాత 2 అవర్స్ అయిన తర్వాత, లేకపోతే 1.5 అవర్ నుంచి 2 అవర్స్ గ్యాప్ తర్వాత మనం చేయించుకుంటే కరెక్ట్గా ప్రాంప్ట్ రిపోర్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది ఈ టిప్ మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you.